జై శ్రీదత్త, జై గురుదత్త. అందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు. కాలం భట్టు గుల్బర్గుకు చెందిన మేల్గిర్ భట్ అనే ఆయన చిన్నప్పటి నుండి కళ్యాణిలో ప్రభు ఇంటి దగ్గరలోనే ఉండేవారు. వారు వైదిక బ్రాహ్మణులు. ఈయన ప్రభు కంటే నాలుగు సంవత్సరాలు పెద్దవారు. కానీ ప్రభువుతో అత్యంత ప్రేమగా ఉండేవారు. వారు పేదవారు కావటం వల్ల భిక్షతో కాలం గడిపేవారు. శంకరుని ఉపాసన చేస్తూ ఉండటం వల్ల శ్రావణ మాసంలో శంకరునికి బిల్వార్చన చేసేవారు. ప్రభు ఇంటికి దగ్గరలో సోమేశ్వర దేవాలయం ఉండేది. ఆ దేవాలయంలోని లింగానికి అభిషేకం, సహస్ర బిల్వార్చన, నైవేద్యం, హారతి చెయ్యటం దినచర్యగా ఉండేది. ఒకరోజు బిల్వార్చన చేసిన తర్వాత హారతి అవ్వటానికి ముందు బాలం భట్ అనే బ్రాహ్మణుడు మేల్గిర్ భట్ చేసిన పూజను భంగపరిచి శంకరుని లింగంపై నీళ్లు కుమ్మరించాడు. మేల్గిర్ భట్కి ఇది చెడ్డగా అనిపించింది. అతనితో తగువులాడుచుండెను. ఈ విషయం విని ప్రభు ఇంట్లో నుంచి బయటకు రాగానే బాలం భట్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మేల్గిరి భట్ ప్రభువుకి జరిగినదంతా వివరించాడు. మేల్గిరి భట్ మేనిఛాయి నల్లగా ఉండటం వల్ల ప్రభువు ఎప్పుడూ తనను ప్రేమతో కాల్య, ఈ శబ్దానికి అర్థం నలుపు అని పిలిచేవారు. తర్వాత ఆయనకు కాలంభట్ అనే పేరు స్థిరపడిపోయింది. కాల్య రాతి దేవుని పూజ భంగపరిచారని ఇంత కోపగించటం దేనికి? మరి నిజమైన దేవుడు మాకు ఎలా కనిపిస్తాడు? నీకు నిజమైన దేవుణ్ణి చూడాలి అని ఉందా? కోరిక అయితే ఉంది, కానీ ఎలా కనిపిస్తాడు? చూపించేవాళ్ళు ఎవరు? ఆ మాట వినగానే ప్రభువు నవ్వుకున్నారు. అప్పుడు అతని కళ్ళు మూసుకొని శంకరుని ముందు కూర్చోమని చెప్పారు. కొంత సమయం అయిన తర్వాత కళ్ళు తెరువు అనగానే కాలంభట్ కళ్ళు తెరిచాడు. ఏ స్థలంలో లింగపూజ భంగపరచబడిందో ఆ స్థలంలో జటాధారి అయి, భస్మధారి అయి, కంఠంలో నాగదేవత, తలపై గంగతో, వక్షస్థలంపై రుద్రాక్షలతో అత్యంత ప్రకాశమైన ముఖవర్చస్సుతో ఒక మహాపురుషుడు అగుపించాడు. పురాణాలలో శంకరుని ఏ విధంగా వర్ణించారో ఆ విధంగా సాక్షాత్ శంకరుని మూర్తి కళ్ళెదుట కనిపించగానే కాలంభట్ ఆశ్చర్యపోయాడు. శరీరంపై ఎంట్రుకలు నిక్కపడుచుకున్నాయి. సాష్టాంగ నమస్కారం చేసి కళ్ళు తెరవగానే మునుపటిలాగే భంగపరిచిన శివలింగం కనిపించింది. ప్రభు ముఖం నవ్వుతూ కనిపించింది. ఆ రోజు శంకరుని సాక్షాత్కారం ప్రభు యొక్క లీల అని తెలిసింది. ప్రభువుకి పూజ చేసి హారతి చేశారు. దానితో ఆయనకు ప్రభువుపై దృఢ విశ్వాసం కలిగింది. అప్పటి నుంచి ప్రభువు పూజ చెయ్యటం ఇష్టంగా అనిపించేది. నైవేద్యం కూడా ప్రభువుకే తినిపించేవారు. ప్రభువు సంతోషంగా స్వీకరించేవారు. కాలంబట్టు బీదవాడు, భిక్షతో దొరికింది తృప్తిగా తినేవారు. రోజూ భోజనం వాళ్ళ మేనత్త ఇంట్లో ఉండేది. వారి వద్ద విస్తళ్ళు కుట్టుకొని భోజనం చేసేవారు. చుట్టుపక్కల దొరికిన ఆకులు తెచ్చి ఇస్తరాకులు కుట్టుకొని భోజనం చేసేవారు. కాలంబట్టుకు ఇస్తరాకులు కుట్టడం విసుగు అనిపించేది. అందుకని ఇస్తరాకులు కుట్టనంటే భోజనం దొరకదని మేనత్త వాళ్ళింట్లో చెప్పగానే ఆ రోజు నుండి భోజనం చేయలేదు. అత్త వాళ్ళింట్లో భోజనం వదిలేశాడు. కాలంబట్టు నిగ్రహస్థుడు, స్వంతంగా చేసుకొని తినేవారు. తర్వాత శ్రావణ మాసంలో బిల్వార్చన అయిన తర్వాత సమారాధన చెయ్యటానికి ఇస్తరాకులు అవసరం అయ్యాయి. దుకాణదారులు కూడా ఎవరూ విస్తరాకులు ఇవ్వలేదు. అప్పుడు కాలంబట్టుకు ఆలోచన మొదలయ్యింది. ఇంతలో దారిలో ప్రభువు స్నేహితులతో వెళ్తూ కనిపించారు. ఏమిటి కాల్య, చింతామగ్ధమై కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని ప్రేమతో అడగగానే విషయము ప్రభువుకి నివేదించాడు. నీవు ఏం భయపడకు, ప్రభువు చింతను దూరం చేస్తారు అని అభయమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏ రోజైతే సమారాధన ఉందో ఆ రోజు సూర్యోదయ సమయంలో కాలంబట్టు ఇంటికి ఇద్దరు అస్పృశ్య జాతీయులు వచ్చారు. ఇద్దరి వద్ద అరటి ఆకుల కట్టలు ఉండెను. తమ ఊరి యొక్క బాబు సాహెబ్ కులకర్ణి గారు ఈ అరటి ఆకుల కట్టలు తెప్పించారని చెప్పి వెళ్ళిపోవటానికి తయారయ్యారు. కాలంబట్టు సంతోషం చెప్పవలని కాలేదు. అయోమయ సమయంలో అత్యంత అవసరంగా ఉన్న వస్తువు అనాయాసంగా దొరికితే ఎవరికి సంతోషం కలగదు? ఆ వచ్చిన వాళ్ళు ఒక్కరు బాబు అని, ఇంకొకరు మాణిక్ అని చెప్పారు. కార్యము అయిన తర్వాత వారు భోజనం చేసి అక్కడ నుండి వెళ్ళిపోయారు. కార్యము నిర్విఘ్నంగా జరిగింది. ఆ వచ్చిన వాళ్ళ గురించి ఆచూకీ దొరకనే లేదు. రాత్రి కూడా నిద్ర పట్టలేదు. పొద్దున్నే లేచి బాబు సాహెబ్ కులకర్ణి వాళ్ళ ఊరికి బయలుదేరాడు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మీరు పంపించిన అరటి ఆకులు సమయానికి చేరుకొని నా కార్యము నిర్విఘ్నంగా జరిగింది. చాలా సంతోషం. మీ ఉపకారము రుణము నుండి ఈ బీదవాడికి ఎలా విముక్తి కలుగుతుంది అన్నాడు. అరటి ఆకులు నేను పంపించటమేంటి? నాకు ఆశ్చర్యంగా ఉంది. నాకేమీ అర్థం కావటం లేదు. నాకు అరటి తోట లేదు, మా ఊర్లో కూడా అరటి చెట్లు లేవు అని కులకర్ణి గారు చెప్పగా, మాణిక్య మరియు బావు అనే ఇద్దరు అరటి ఆకులు తెచ్చారు. వాళ్ళు మీ పేరు చెప్పారు అని కాల్యా బదులిచ్చాడు. అరే, అలాంటి పేర్లున్నవారు మా ఊర్లో ఎవరూ లేరే అని కులకర్ణి గారు అన్నారు. ఎప్పుడైతే కులకర్ణి గారు తాము పంపించలేదని చెప్పేసరికి ఆ వచ్చిన వారి ఆచూకీ దొరకక ఆశ్చర్యంతో కళ్యాణికి తిరిగి వచ్చాడు. మూడు రోజులు ప్రభువు కనిపించలేదు. ప్రభువుని కలవాలని మనసులో ఉత్సాహం ఉండేది. ఏ పని తోచేది కాదు. ప్రభువు కనిపించగానే జరిగిందంతా కాలంబట్టు వివరించాడు. ప్రభువు చిన్నగా నవ్వి, కాల్యా, నీకోసం ప్రభు అస్పృశ్య జాతీయుడిగా చెప్పుకొని అరటి ఆకులు తీసుకొని వచ్చి నీ చింత దూరం చెయ్యాల్సి వచ్చింది అనగానే కంట్లో అశ్రుధారలు కారసాగాయి. ప్రభువు కాళ్ళు గట్టిగా పట్టుకొని దీని అంతటికి ప్రభువే కారణమని దృఢపరుచుకున్నాడు. తర్వాత మరణించే వరకు కాలంబట్టు మాణిక్యనగరంలోనే నివసించాడు. ప్రభు సమాధి తర్వాత తన కొడుకులకు కూడా జరిగింది వివరించి చెప్పాడు. వారు శ్రావణ మాసంలో ప్రభు సమాధికి అభిషేకము, బిల్వార్చన చేసి సమారాధన చేసేవారు. తర్వాత అదే క్రమం ఇప్పటికీ నడుస్తుంది. బాలచంద్రు దీక్షిత్ కళ్యాణి నుండి సుమారు ఎనిమిది కోసల దూరంలో హలీకేడ్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో బాలచంద్ర దీక్షిత్ అనే పేరుగల అగ్నిహోత్రి బ్రాహ్మణుడు నివసించేవారు.
ఈ దీక్షితులు ఆ కాలంలో విద్వాంసులలో అగ్రగణ్యులు. పూర్వ వైదిక పరంపరలో ఈయనకు సమానంగా ఎవరూ ఉండేవారు కాదు. ఈయన వేదశాస్త్ర సదాచారపరులై ఉండేవారు. శిష్య సాంప్రదాయం కూడా పెద్దగానే ఉండేది. ఈయన సాక్షాత్తు వేదశాస్త్ర పారాయణులని అందరూ పూజించేవారు. ఈయన అప్పుడప్పుడు కళ్యాణ్ వెళ్ళేవారు. కళ్యాణ్లోని మనోహర్ నాయక్ ఇంట్లో ఉండేవారు. వారికి బయ్యమ్మ అతిథి సత్కారాలు చేసేవారు. మనోహర్ నాయక్ కుమారుడు మాణిక్య బావుకి చూసి వీరు ఆశ్చర్యచకితులయ్యారు. ప్రభువు ముఖము తేజోవంతమై ఉండేది. ఒక రకమైన ఆకర్షణ ఆ ముఖంలో కనిపించేది. వారి గురించి, వారి విద్యాభ్యాసం గురించి అడిగితే ఎప్పుడూ అడవిలో తిరుగుతూ ఉంటాడు, చదువుపై శ్రద్ధ లేదు, అప్పుడప్పుడు దిగంబరిగా శరీరానికి బూడిద పోసుకొని ఇంట్లో ఉన్నా లేకున్నా అన్నీ అందరికీ పంచుతూ తిరగా తిరుగుతాడని బయ్యమ్మ చెప్పింది. ఇలా అనేక రకాలైన ప్రభువు యొక్క గుణాలను చెప్పి, మీరైనా ఈ బాలుణ్ణి హళేబేడు తీసుకువెళ్ళి మంచి దారిలో పెట్టండి అని విన్నవించుకుంది. ప్రభువుని దీక్షితులు తనతో పాటు తీసుకువెళ్ళటానికి ఒప్పుకొని హలీకేడ్ తీసుకొని వచ్చారు. అక్కడకు వచ్చిన తర్వాత కొద్దిగా కూడా నడవడిక మారలేదు. అక్కడ ఎలాగో ఇక్కడ అలాగే ప్రవర్తించేవారు. బాలచంద్ దీక్షిత్కి మాత్రం ప్రభువు యొక్క యోగ్యత తెలుసు. అందుకని ప్రభువు ఎలా నడుచుకున్నా ఎవరు ఏమీ అనకూడదని ఇంట్లో అందరికీ ఆజ్ఞాపించారు. అక్కడ ప్రభువు ఇష్టానుసారంగా అడవులలో తిరిగి మధ్యాహ్నం వేళలో ఇంటికి వస్తే స్వయంగా దీక్షితులు మడిలో ఉన్నా కూడా ముట్టుకొని స్నానం చేయించి స్వయంగా తినిపించేవారు. అలాగే అనేక రకాలుగా ప్రభువు దీక్షితులు ఇంట్లో వారి సహనానికి పరీక్ష పెట్టారు. చివరికి హోమకుండంలో మల విసర్జన కూడా చేశారు. అది చూసి దీక్షితుల భార్య సహించలేక దీక్షితులకి ఫిర్యాదు చేస్తే అది విని, అలా కానే కాదు, నిజంగా మల విసర్జన చేస్తే అది తీసి చూపించు అనగానే ఆ స్త్రీ అగ్నికుండంలో చెయ్యి వేసి చూస్తే ఒక బంగారు బంతి ఆమె చేతికి తగిలింది. దీక్షిత్ వైపు ప్రభు చూస్తూ, మీరు మీ అపూర్వ ప్రేమతో నన్ను కట్టిపడేశారు. మీ ఇంటిపై దత్తుని యొక్క అపూర్వ కృపాదృష్టి ఎప్పటికీ ఉంటుంది అన్నారు. తర్వాత ప్రభు యొక్క కృపతో బాలచంద్ర దీక్షిత్ ధనక కనక వస్తు సంపదతో ఆనందంగా జీవించారు.
ప్రభు సాక్షాత్ అగ్నినారాయణుడని దీక్షితులు అనేవారు. కొన్ని రోజులు హలేబేడ్లో ఉండి దీక్షితుల ఆజ్ఞతో సంతోషంగా ప్రభువు కళ్యాణికి తిరిగి వచ్చారు. పన్ను వసూలు చేయు ఆఫీసు. ప్రభువు కుటుంబ పోషణకు వారి మేనమామ సహాయం చేసేవారు. ప్రభువు అడవిలో గ్రామంలో చూపించిన అనేక లీలలు ప్రభువు లౌకి లౌకికత కీర్తి తెలియటానికి కారణమైన కుటుంబం దృష్టిలో ఏమాత్రం తేడా కనిపించలేదు. ఏది వచ్చినా వెంటనే అది బయటకు వెళ్ళిపోయేది. ఇలా ప్రతినిత్యము జరిగేది. ఎవరైనా మంచి బట్టలు ఇస్తే ఒకే రోజు ప్రభువు శరీరంపై కనిపించేవి. తర్వాత త్రోవలో వెళ్ళే వారికి ఇచ్చేసేవారు. హనుమంతరావు మామ యొక్క ఇష్టానుసారంగా నడుచుకునేవారు. కానీ సంపాదన అంతంత మాత్రంగా ఉండేది. ఈ స్థితి మామకు నచ్చేది కాదు. మామ ప్రభువుకి ఏదైనా ఉద్యోగం ఇప్పించాలనుకున్నారు. పన్ను వసూలు చేసే ఆఫీస్లో ఉద్యోగం మామ చేతిలో ఉండటం వల్ల అది ప్రభువుకి ఇప్పించారు. పైసలు వసూలు చేసి ఆ ప్రకారం జమ చేసినట్లుగా రసీదు రాయవలసి ఉండేది. తర్వాత తర్వాత ప్రభువు పైసలు సర్కార్లో జమ చేయటానికి బదులు బేద సాధలకు పంచిపెడుతుండేవారు. మామ ఇది చూసి విసిగిపోయాడు. ప్రభువు ఆ ఉద్యోగం వదిలిపెట్టారు. ఇంటికి ఏ విధంగానూ ఉపయోగపడే ఉద్యోగం చెయ్యకపోతే మామ బాధపడ్డారు. కానీ ప్రభు మాత్రం ప్రశాంతంగానే ఉన్నారు. హనుమంత్ దాదా పెళ్ళి, తాత్యావారి ఉపనయనము. హలీకేడ్ బాలచంద్ర దీక్షిత్ గారికి ప్రభువు ఇంటితో సంబంధం కలుపుకోవాలని మనసులో ఇష్టంగా ఉండేది. అందుకని బయ్యమ్మ మరియు మామగారి యొక్క అనుమతితో తన కుమార్తె అయిన లక్ష్మీబాయిని ప్రభువు సోదరుడైన హనుమంతరావుకిచ్చి పెళ్లి చేశారు. హనుమంతరావు మనసులో పెళ్లి చేసుకోవాలని లేకున్నా ప్రభువు చెప్పటంతో పెళ్లికి అంగీకరించారు. హనుమంత్ దాదా శాంత స్వభావంతో ఎప్పుడూ మౌనంగా ఉండేవారు. పెళ్లి సమయంలో అసంకల్పకంగా పెళ్లి కావలసింది ఏదీ తక్కువ లేకుండా సమకూరింది. బాలచంద్ర దీక్షితుల మనసుకి సమాధానం కలిగింది. ప్రభువు సామర్థ్యము, కీర్తి దినదిన ప్రవర్తమానమైంది. కానీ ఇల్లు మాత్రం ఎప్పుడూ కడిగినట్లే ఉండేది. హనుమంతరావు యొక్క ఆదాయము అతి స్వల్పంగానే ఉపయోగపడేది.
మామ సహాయం తప్పక తీసుకోవలసి వచ్చేది. నృసింహ తాత్య ఆరు సంవత్సరాల వారు అయ్యేసరికి ఉపనయనం చేయటం తప్పనిసరి అయ్యింది. ఇంట్లో పైసా లేదు, బట్టలు లేవు, ఉపనయనం ఎలా చేయాలి? భయ్యమ్మకు విచారం కలిగింది. ప్రభువు తల్లి విచారం తెలుసుకొని ఇంటి దగ్గరలో ఉన్న సోమేశ్వర దేవాలయంలో ఆసనం వేసుకొని గణపతి ముందు పోకను ఉంచి మా తాత్య ఉపనయనం నిర్విఘ్నంగా జరగాలని సాయంత్రం వరకు కూర్చొని ఉండిపోయారు. సాయంత్రం సమయంలో వెంకప్ప అనే పేరుగల వైశ్యుడు అకస్మాత్తుగా ఉపనయనంకు కావలసిన బట్టలు, నాలుగు వందల మంది భోజనానికి సరిపోయేటట్లుగా సామాగ్రి తీసుకొని మొక్కు తీర్చుకోవటానికి వచ్చి సోమేశ్వరం దేవాలయంలో ఉన్న ప్రభువు ముందు పెట్టాడు. వెంకప్ప పిల్లల కోసం మొక్కుకొని ఉండెను. పిల్లలు కలిగాక మొక్కు తీర్చుకోవటానికి సామాగ్రితో వచ్చెను. ఆ వస్తువులన్నీ ఉపనయనంకు కావలసినవై ఉండును. అది చూసి బయ్యమ్మ అత్యంత ఆనందభరితురాలయ్యెను. ముహూర్త సమయానికి ఉపనయనము నిర్విఘ్నంగా జరగను. ఇదంతా గణపతియే చేశాడని ప్రభువు అన్నారు. పుణ్యహవాచనం చేసి దేవుణ్ణి కూర్చోపెట్టడానికి హనుమంతరావు కావలసి ఉండెను. తను హలేకేడుకు తన భార్యను తీసుకురావటానికి వెళ్ళి ఉండెను. వారు కూడా సమయానికి వచ్చి ఉపనయనము నిర్విఘ్నంగా జరగను. మామతో రామ్ రామ్. కుటుంబం యొక్క యోగక్షేమాలు ప్రభువు యొక్క సామర్థ్యంపై నడిచేవి. కానీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండేది. ప్రభువు కుటుంబ పోషణ మామకు కష్టంగా ఉండేది. ప్రభువు బాధ్యతారహితంగా వ్యవహరించటం నచ్చేది కాదు. ఏదైనా ఉద్యోగం చెయ్యాలి, దేవునిపై భారం వేసి కాలం గడపటం సామాన్యుల లక్షణమని మామ నమ్మేవారు. వారి దృష్టిలో పురుషార్థ లక్షణమైన ఉద్యోగం చెయ్యాలి, వ్యవహారిక జ్ఞానం సంపాదించాలని అనుకునేవారు. కానీ ప్రభువు వీటిని ఎప్పుడూ లక్ష్య పెట్టలేదు. ఎప్పుడూ భిన్నంగా ఆలోచించేవారు. అప్పుడప్పుడు మామ ఇంట్లో ప్రభువు ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం మామ బయట నుండి ఇంటికి వచ్చేసరికి ప్రభువు మంచంపై శాల్వా కప్పుకొని పడుకొని ఉండిరి. అప్పుడు మామకు ఆశ్చర్యం కలిగి ప్రభువుకు బుద్ధి చెప్పటానికి ఇదే సమయమని అనుకొని ప్రభువుని లేపి, జాగీర్దార్లాగా నిద్రిస్తున్నావు, కొంచెమైనా సిగ్గు అనిపించిందా? నీవేంటి, నీ యోగ్యత ఏంటి? పదహారు సంవత్సరాలు గుర్రంలాగా ఉన్నావు, ఇంకా పొట్ట నింపుకునే తెలివి లేదు. నీ కోసం ఇతరులు కష్టపడాలా? కొంచెమైనా కాళ్ళు చేతులు ఆడించాలి. శరీరంలో బుద్ధి ఉంది కానీ విద్యాభ్యాసం వద్దు. అక్షరాలన్నీ తెలుసు కానీ వ్రాయటం రాదు.
శరీర సామర్థ్యం బాగుంది, కానీ పని చేయకూడదు. ఇతరులపై ఆధారపడి బతకకుండా ఇలాంటి పరిస్థితి చూడు. అమ్మ నీ కోసం కష్టపడాలి, కానీ తన కోసం నువ్వు ఆలోచించవు. నేనే నేనైనా మీ కుటుంబాన్ని ఎంతని పోషిస్తాను? తన హితము తాను చూసుకోకపోతే హిత్ ఇతరులు ఎవరు చూస్తారు? నా ఇంట్లో ఇక మీదట నీకు ఆసరా దొరకదని గ్రహించు. ఇన్ని రోజులు మీ పాలన పోషణ చేసింది వ్యర్థం అయిపోయింది. ఇక ముందు నీకు భోజనం దొరకదు. భోజనం పెట్టకపోతేనే నీకు కళ్ళు తెరుచుకుంటాయి. పో, నా ముందు నుండి వెళ్ళిపో అని మామ ప్రభువుని మందలించారు. ఇది విని ప్రభువులో ఏ తేడా కనిపించలేదు. తాము నిరాధారమయ్యామని కూడా అనిపించలేదు. మామ యొక్క అంతఃకరణ ప్రభువుకు తెలుసు. వ్యవహార దృష్టిలో మామ తన కర్తవ్యం చేశారు. ప్రభువు భక్తులకు మామ వ్యవహారము నచ్చేది కాదు. కానీ ప్రభువుకి మామ ప్రాపంచిక దృష్టి కలవారని, ఆయన సహజంగా అలా వ్యవహరిస్తారని ప్రభువుకి తెలుసు. ఇది ప్రభువుకి అనుకూలంగా జరిగింది. ప్రభువు కుటుంబం బంధం నుండి విముక్తి చెంది బయట ప్రపంచంలో ఉద్ధరించాల్సి ఉండెను. మామ ఈ కింది విధంగా మందలించగానే ఇదే ఇల్లు విడిచే సమయమని ప్రభువు కనిపించింది. మనోహర్ నాయక్కి దత్త సాక్షాత్కారమై స్పష్టమైన సూచన లభించింది. కుటుంబ వ్యవహారం కోసం నరసింహ తాత్యా ఉన్నాడని అనుకునేవారు. ప్రభువుకి సంసారం చేసే ఆలోచన ఉండేది కాదు. ఈ విషయం మనోహర్ నాయక్కి తెలుసు. కనుక ప్రభువు యొక్క ఏ పనిని వారు విరోధించేవారు కాదు. మామకు ఈ విషయం తెలీదు. మామ కుటుంబ కుటుంబ ఉద్ధరణ కోసం ఉపయోగపడతాడనుకొని ప్రభువును మందలించారు. ఈ సమయం కోసం ఎదురుచూసిన ప్రభువుకి మామ అవకాశం కల్పించినట్లు అయ్యింది. మామ మందలించగానే ప్రభువు ఏమీ సమాధానం ఇచ్చారో అని పాఠకులకు ఉత్కంఠం కలగటం సహజం. ప్రభువు యొక్క వాస్తవిక స్వరూపం ఈ సమాధానం నుండి తెలుస్తుంది. అత్యంత శాంతంగా ఉల్లాసంతో ప్రభువు తాను ధరించిన ధోతీని చించి దానిని లంగోటిగా ధరించి మామ కాళ్లకు నమస్కరించి బయటకు వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ప్రభువు యొక్క నోటి నుండి గంగాజల నిర్మల ప్రవాహం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ క్రింది వాక్ ప్రవాహం సహజంగా వెలువడ్డది. ప్రభువిన కోన కొనచావలి కర్తో హర్తో తో కరవీతమి మిథ్యా జనవోలి కనో కునచా చాకర్ మాలిక్ వ్యర్థేచి భాషణా కేలి మణికమన్నే మాతేచ్య ఉదరి నవ మాస రక్షణ కేలి. ఏ ప్రభువైతే తల్లి గర్భంలో తొమ్మిది నెలలు రక్షించినాడో ఆ ప్రభువే నాకు జన్మనిచ్చారు. ఆ ప్రభువే నాకు పోషించుకునే సామర్థ్యం ఇస్తారు. తానే నాకు సర్వస్వం అంటూ, మామా, మీరు కారణం లేకుండా మనసుకి కష్టం కలిగించుకోకండి. మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండనివ్వండి. నేను వెళ్తున్నాను. పై విధంగా మామ యొక్క మందలింపు తనకు అనుకూలంగా చేసుకొని ప్రభువు బయటపడ్డారు. ప్రభువు చిన్నప్పటి నుండి ప్రభు అంటే దత్తప్రభువు అని ఎప్పుడూ పలికేవారు. అందుకని మాణిక్ అనే పేరు తర్వాత ప్రభు అనే పదం స్థిరపడిపోయింది. ఇప్పటి వరకు ప్రభువుకి కళ్యాణితో సంబంధం ఉండేది. తర్వాత ప్రభువు కళ్యాణిని విడిచారు. కానీ జగత్ యొక్క కళ్యాణం ప్రభువు చేతిలోకి వచ్చింది. కానీ ప్రభువు ప్రముఖ శిష్యులు కళ్యాణి గ్రామంలోనే ఉన్నారు. ప్రభువు వెళ్ళటం వలన ఆ బాల గోపాలునికి చాలా బాధ కలిగింది. ఈ చరిత్రలో కళ్యాణికి చెందిన శిష్యుల వివరణ ముందు ఇవ్వటం జరుగుతుంది. శ్రీ దత్తా శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురు మాణిక్యార్పణమస్తు. జై శ్రీ దత్త, జై గురుదత్త. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.